అస్మద్గురుభ్యో నమః. శంకరాచార్యుల వారు బాల్యంలో తండ్రి గారు అడిగిన ప్రశ్నలు అంటే మీరు ఉన్నారండి? ప్రతిభటలు ఏమన్నా ఉన్నారా? లేదండి. సరస్వతీ మహల్ విద్యాలయం అని చెప్పి సరస్వతీ మహల్ పుస్తకశాల అని ఉంది. దాంట్లో ఒక గ్రంథంలో, తమిళ గ్రంథంలో ఈ వివరాలని ఇచ్చారు. ఎప్పుడో యాదృచ్ఛికంగా చదవడం జరిగింది, అది అనువాదం, అది జ్ఞాపకం పెట్టుకున్నాం. ఆ పిల్లవాడే మరో మాట అడిగారు, నాన్న వేదము ముందుందా సాలెపురుగు ముందుందా అన్నాడు. అదేమిటి నాయన, వేదము ముందుంటుంది, ఆ వేదమే చెప్పింది, మరి వేదంలో సాలెపురుగు గురించి చెప్పారు అంటే వేదానికంటే ముందు సాలెపురుగు ఉందా అన్నాడు ఆయన. ఎక్కడ? ఉపనిషత్తులో ఉంది. ఏమిటది? సాలెపురుగు ఇల్లు తమాషాగా కట్టుకుంటుంది, మళ్ళీ వెనక్కి లాక్కుంటుంది. గాల్లో ఎలా కట్టగలదండి? మరి ఇంజనీర్లు గాల్లో ఏమైనా కట్టగలరండి? ఎవరు నేర్పారు దానికి? తెలియదు. అలాగే డేగ ఉంది, ఎంతో ఎత్తునుంటుంది, అతి చిన్న ఎలక పిల్ల లాంటిది కనిపించిన ఒకేసారి పడగలదొచ్చి, మరి దానికి ఆ గురి తప్పకుండా వేగంగా రావడం ఎవరు నేర్పారండి? ఎవరు నేర్పలేదే. అదే పద్ధతిలో ఒకప్పుడు పావురాలతోటి ఉత్తరాలు పంపించేవారు. ఎలా తెలుస్తుందండి పావురానికి అడ్రస్సు? మనం ఇది చక్కగా కొరియర్ సర్వీసుల వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి మీ లొకేషన్ పెడతారా వస్తాం అంటారే వాళ్ళు. ఇది అడిగారు ఆయన. ఆయన అంటాడు ఒక చోట, ప్రతి జంతువుకు ఒక బలహీనత ఉంది, మనిషికి ఆ బలహీనతలు 5 ఉన్నాయి, ఎలా బతుకుతాడు? ఇంచేత ఏనుగు ఆడ ఏనుగు స్పర్శను ఆశించి వెళ్ళి గోతులో పడుతుంది. లేడీ ఇంగ్లీష్ పదం కాదండి, జింక సంగీతం విందామని ఉత్సాహంలో ఉండి సంగీతం వింటూ వింటూ ఆ సంగీతం సడన్గా హఠాత్తుగా భయంకరమైన ధ్వని రాగానే అది మరణిస్తుంది. జింకల్ని చంపే విధానం ఇతర దేశాల్లో ఇలాగే ఉంటుంది. పనిగట్టు కత్తులతో చంపరు దాన్ని. దానికి వేరే కథ, చాలా పెద్ద కథ అది. కావాలంటే మీ జిమ్ కార్బెట్ అన్న ఆయన నవల రాశాడు, దాంట్లో చూసుకోండి. ఇది ఆయన టైగర్ మ్యాన్ అని పేరు ఆయనకి, ఉంచండి. అలాగే ఒక పురుగు కాంతిని చూసి అది మింగుదామని పెడుతుంది దీపం దగ్గరికి, అది చచ్చిపోతుంది. అంటే శబ్ద, స్పర్శ, రూప. చేప హాయిగా తిరుగుతోంది, ఉన్న వస్తువులు తినచ్చు కదా, వాడెవడో గేలానికి చిన్న ఇది పెట్టాడు పాపం ఎర, దానికోసం వెళ్ళి గేలంలో పడుతోంది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు తుమ్మెద. ఒక చక్కటి పుష్పము మంచి సువాసన ఉంది వెళ్ళింది, ఆ పుష్పం కాస్త మూసుకుపోయింది, నాశనం అవుతోంది. ఇలాంటి 5 లక్షణాలు మనిషికి ఉన్నాయి కదా, మనిషి పతనానికి కారణం ఏముంటుంది చెప్పాలా అన్నారు ఆయన. అంటే చూడండి, ఇలాంటి ప్రశ్నలకి మీ సైన్స్ వాళ్ళు ఏమన్నా సమాధానం చెప్తారా? ఆలోచించండి. అంతేకాదు, మరి ముళ్ళపంది తాలూకు ముళ్ళని దువ్వెన్నలకి వాడుకుంటామే, అదెలా సాధ్యమైంది? మనకున్న జుట్టు పనికిరాదా? దాంది మాత్రం పనికొస్తుందా? పులిగోరు పతకం మెళ్ళో వేసుకుంటామా? జింక చర్మంలో కూర్చుంటేట యోగాభ్యాసం చెప్పేవాళ్ళు ఉంటారు, యోగా క్లాసుల వాళ్ళు. జింక చర్మం వేసు కూర్చుంటే మన నాడీమండలం అంతా కూడా ప్రేరణ చెంది భగవద్ దర్శనం అవుతుంది. మరి జింక చర్మం పట్టుకున్న వాడిని జైల్లో పెడతారండి వాళ్ళు పట్టుకుని, ఎందుకని? జింక చర్మంలో ఏదో విశేషం ఉంది కదా, అబద్ధం అంటే లేదు, ఉంది. దీనికి సైన్స్ ఏమన్నా చెప్తుందా కారణం? మీరేమన్నా చెప్పగలరా? ఆలోచించండి. అలాగే పావురం ఉంది, ఎవరు చెప్పారని దానికి జ్ఞాపక శక్తి టక్కన ఎక్కడికి పెడుతుంది పావురము, ఎలా కుదురుతుందండి ఇది? ఆఖరికి నెమలింది చూచారా? నెమలి గర్భం ఎలా ధరిస్తుందో తెలుసా? మగ నెమలి నాట్యం చేస్తుంటే దాని కంటి వెంట నీటి చుక్కలు గారితే ఆడ నెమలి తాగుతుంది, గర్భం ధరిస్తుంది. ఇది ఊహించగలమా? ఆఫ్రికాలో ఇప్పటికీ దీని మీద పరిశోధన చేస్తూనే ఉన్నారు. ఇది అంటే జంతువులకున్న పాటి మనకి లేదా, కానీ మనం గొప్పవాళ్ళమా? ఏమిటయ్యా ఇది? దీనికి సమాధానం ఏం చెప్పాలి అంటే సైన్స్లో కూడా దీనికి సమాధానాలు దొరకవు. వాళ్ళు ఏవేవో చెప్తుంటారు పాపం. ఏమండి, నీళ్లల్లో ఏదైనా వాసన కలిగే వస్తువు కలిపామండి, ఆ వాసన వెళ్ళేసరికి నీటిలో కొంత భాగం వరకు వాసన వెళుతుంది, తర్వాత పోతుంది. కానీ మురుకు వాసన కానీ సెంటు వాసన కానీ మరొకటి కానీ ఎంత దూరం ఉన్న గాలిలో వెళుతుంది. ఎలా జరుగుతుంది ఇది? ఈ ట్రాన్స్మిషన్ ఎలా జరుగుతుంది ఆలోచించారా? ఇలాంటి వాటన్నిటికీ కూడా మిత్రులారా, మీ సైన్స్ సమాధానం చెప్పలేకపోవచ్చు. సైన్స్ కొంతవరకే చెప్తుంది. ఎందుకో తెలుసా? యాటమిక్ స్ట్రక్చర్కి చెప్పేటప్పుడు డాల్టన్ అన్న ఆయన ఉన్నాడు, ఆయన డార్విన్ అన్న ఆయన ఒక ఆయన ఉండేవాడు వెనకటికి. వీళ్ళంతా చెప్పిన వాటి తర్వాత వచ్చేసరికి ఏమైంది, రూథర్ఫర్డ్ ఇలాంటి వాళ్ళంతా వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకోటి వచ్చిందన్నారు. ఎప్పటికప్పుడు సైన్స్లో కొత్త విశేషాలు వస్తున్నాయి. ఇలాంటి వాటన్నిటికీ కూడా భారతీయ సాంప్రదాయంలో వేదములలో, ఇతిహాసములలో, పురాణములలో వీటికి సంబంధించిన రహస్యములు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా చూసే ప్రయత్నం చేస్తున్నారా? ఇంకొక మాట చెప్తా, తలతిక్కగా వాగేవాడిని కోస్తా జిల్లాల్లో వాడు రెట్టమతంగాడండి అంటారు. ఎప్పుడైనా విన్నారా ఈ పదం, రెట్టమతం? చాలామంది మొండి వాదన, తలతిక్క వాదన అంటారు. కానీ రెట్టమత శాస్త్రం అని ఒక శాస్త్రమే ఉంది సంస్కృతంలో. అదేది సీస్మలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాడతారు. అంటే అట్మాస్ఫియర్లో చేంజెస్ ఎలా వస్తాయి, వర్షం ఎక్కడెక్కడ ఎలా పడుతుంది, మేఘశాస్త్రం అన్నమాట, మేఘాలకి సంబంధించింది. అప్తత్వ శాస్త్రం అంటారు దాన్ని. దాన్నే మన వాళ్ళు సివిల్ ఇంజనీర్లు వీళ్ళంతా వాడుతుంటారు. అది అంటే ఉగాది నాడు పడ్డ వర్షాన్ని బట్టి ఏ ప్రాంతంలో వర్షం పడిందో చూసి దాన్ని బట్టి దేశం మొత్తం వర్షాలు ఎలా పడతాయో చెప్పగలిగే శాస్త్రము అప్తత్వ శాస్త్రము. హైడ్రాలజీ అనేదో పేరుంటుంది ఇంగ్లీష్లోను. అది దాని పేరు రెట్టమత శాస్త్రము. ఉందని తెలుసా ఎవరికైనా? ఇలాంటి విశేషాలు ఎక్కడ ఉన్నాయో చెప్పడానికే, వేదంలోంచి చెప్పడానికే ఈ కార్యక్రమం చేస్తున్నాం. సైన్స్ని మేము అంగీకరిస్తాం. ఒకప్పుడు 60 ప్రాంతాల్లో సెన్సు పోగొట్టిన సైన్సు అని రేడియో ఒక నాటకం వచ్చింది, చాలా ప్రసిద్ధది. ఇప్పుడు బుక్ దొరుకుతుందో తెలియదు పాపం. అందుకని డాక్టర్ మహీధర్ నళినీమోహన్ గారు అన్న ఆయన కూడా రాశారు ఇలాంటి వాటి మీద. స్వస్తి.